నడిచే దేవుడు ఎవరో చెబుతా కొలిచే మనసు మనకుంటే, మట్టి బొమ్మలను మాణిక్యాలుగా మలిచేవాడే గురువంటే. కన్నోళ్ళు తెలియకపోయినా పరిచయము లేనోళ్ళైనా పేద గొప్ప తేడా చూడడు పేరెట్టి ప్రేమగా విలిసే. అమ్మ కంటే చల్లదనం గురుని మాట తీయదనం, బడే నాకు అమ్మ ఒడి గురువు గారు మాకు గుడి, గురువు గారు మాకు గుడి. బాల్యం వీడని వయసులో పసులాగా సేటి పనులలో అయ్య చేసినప్పు కిందికి అమ్ముడు పోతా సామికి. పసివాడి సంపాదన పస్తులు తప్పించలేదని తల్లిదండ్రుల నొప్పించాడు, తరగతిలో చేర్పించాడు, తరగతిలో చేర్పించాడు. రాత్రిరెందుకవుతుందంటే రాక్షసులొస్తారని తల్లి, కటిక చీకటయిందంటే కాలు గడప దాటని నాకు. ప్రకృతిలో జరిగే వింతలు పాఠంలో చెప్పెను పంతులు, భయమల్లది తొలగించే బ్రతుకు బాట చూయించే, బ్రతుకు బాట చూయించే. పాఠమప్ప చెప్పేటప్పుడు ప్రశ్నకు బదులిచ్చేటప్పుడు పరగడపున వచ్చిన నేను ఆకలితో తడబడుతుంటే అన్నముదిని రాలేదాయని ప్రేమతోటి నిమిరినప్పుడు ఆకలి ఎటు పోయిందో పాఠం మనసెక్కింది, పాఠం మనసెక్కింది. కలిసి మాతో ఆటలు ఆడి గొంతెత్తి పాటలు పాడి కథలాగా పాఠం చెప్పి మా మదిలో నిలిచినవాడు. ప్రేమలోన తల్లిని మించే తోడులోన అన్ననిపించే, ప్రేమలోన తల్లిని మించే తోడులోన అన్ననిపించే మాస్టారెట్టుంటే బడిని మానేసే మాటే లేదు, మానేసే మాటే లేదు. నడిచే దేవుడు ఎవరో చెబుతా కొలిచే మనసు మనకుంటే, మట్టి బొమ్మలను మాణిక్యాలుగా మలిచేవాడే గురువంటే, మట్టి బొమ్మలను మాణిక్యాలుగా మలిచేవాడే గురువంటే.